Hello friends, good morning, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాతో షేర్ చేసుకోవచ్చు. సో ఈరోజు వీడియో ఏంటంటే చిన్న చిన్న టిప్స్ నాకు తెలిసినవి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సమ్మర్ వచ్చేసింది కదండి, ఇక నుంచి ఆపసోపాలే. సో ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్న చిన్న స్టోరేజ్ అంటే మనం పడేసే వస్తువుల్ని చక్కగా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం కానివ్వండి, గ్రాసరీ స్టోర్ చేసుకోవడం కానివ్వండి, వెజిటేబుల్స్ స్టోర్ చేసుకోవడం కానివ్వండి, ఈ వీడియోలో చిన్నవి నాకు తెలిసినవి స్టోరేజ్ వీడియో అనేది షేర్ చేస్తున్నాను అనమాట. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన సలహాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక్కడ నేను అల్లం టీ పెడుతున్నాను అనమాట. అల్లం ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి, కుళ్ళిపోకూడదు అలా అనుకుంటే కనుక ఇసుకలో అల్లం పాతి పెడతాం కదా, అలా ఉంచితే ఫ్రెష్గా ఉంటుంది. ప్లస్ మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు, పెరుగుతుంది అనమాట. ఇది నాకు తెలిసిన టిప్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అల్లం టీ మరిగిపోతుంది. ఇక్కడ పాలు మరుగుతున్నప్పుడు మాత్రమే నేను అల్లం వేస్తాను అనమాట. ఎందుకంటే ఇంతకు ముందు నేను ఇలా పాలు మరగకుండా అల్లం వేస్తే పాలు విరిగిపోయాయి. సో అప్పటి నుంచి కొంచెం పొంగు వచ్చిన తర్వాత అల్లం దంచి వేస్తాను. గొంతు బాగాలేనప్పుడు, ఇబ్బందిగా ఉన్నప్పుడు అల్లము మిరియాలు కొంచెం వేసుకుంటే రొంప ఏదైనా ఉన్నా కూడా పోతుంది, గొంతు బాగుంటుంది అనమాట. టీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇడ్లీలోకి చట్నీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ పచ్చిమిర్చి, టొమాటో, పల్లీ చట్నీ చేస్తున్నాను, కొత్తిమీర చట్నీ. ఈ పల్లీలు చాలా వరకు చిన్న చిన్న పురుగు పడుతూ ఉంటాయి కదా, పొడిగా అయిపోతాయి. సో అలా అవ్వకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉండాలంటే ఇలా వేయించేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీ చేసుకోవచ్చు అనమాట. ఇక కొత్తిమీరని మనం స్ప్రైట్ బాటిల్స్, థమ్స్అప్ బాటిల్స్ అలా పడేస్తూ ఉంటాం కదా చిన్న చిన్నవి. సో అన్నీ మనం ఇంట్లో పెట్టుకోమని చెప్పను, కొన్ని మనకి యూజ్ అయ్యేవి ఇలా స్టోర్ చేసుకుంటే. నేను కొత్తిమీర ఇలా స్టోర్ చేస్తున్నాను అనమాట. ఇది స్ప్రైట్ బాటిల్ని పై క్యాప్ని కట్ చేసేసి, అంటే ఫుల్గా కట్ చేయకుండా జస్ట్ ఒకవైపు గ్రిప్ ఉండేలాగా కట్ చేసుకొని కొత్తిమీరని ఇలా పేపర్ చుట్టి స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. ప్లస్ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవడానికి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి కూడా ప్లేస్ కలిసి వస్తుంది అనమాట. ఎక్కువ స్టోరేజ్ పెట్టుకోవడానికి ప్లేస్ అనేది కలిసి వస్తుంది. అదే పెద్ద పెద్ద బాక్సుల్లోనూ కవర్లలోనూ పెట్టేసుకుంటే స్టోరేజ్ ప్రాబ్లము ఉంటుంది, ప్లస్ ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉండదు కవర్లో పెట్టడం వల్ల. ఇలా చూసారా, ఇక్కడ ఒకవైపు గ్రిప్ క్యాప్ ఓపెన్ చేసి క్లోజ్ చేసే విధంగా కట్ చేసుకుని పెట్టుకుంటే ఎప్పుడూ కూడా ఇలా కొత్తిమీరని బాగు చేసేసి ఇలా పేపర్లో చుట్టేసి పెట్టుకుంటే కొత్తిమీర ఎక్కువ రోజులు నిలువ ఉంటుందన్నమాట. మనం చట్నీలో వేయాలన్నా, ఏదైనా చేపల పులుసు కానివ్వండి, కర్రీస్, చికెన్ కర్రీస్ కానివ్వండి, చట్నీస్కి కానివ్వండి, దేనికైనా కొంచెం కొంచెం వేసుకోవడానికి బాగుంటుంది. ప్రతిసారి మనం వెళ్ళి బయటికి వెళ్ళి తెచ్చుకోలేం కదా. సో దానికోసం ఎక్కువ తెచ్చుకున్నప్పుడు ఇలాగా న్యూస్ పేపర్లో రోల్ చుట్టేసి మనకు కావాల్సింది పక్కన పెట్టుకుని మిగతాది యథావిధిగా న్యూస్ పేపర్లో రోల్ చుట్టేసి బాటిల్లో పెట్టేసుకొని నేను చూపిస్తున్న విధంగా ఇలా బాటిల్లో పెట్టేయాలి. నేను ఇందులో పెట్టడానికి ఇబ్బంది పడ్డాను అనమాట. ఎందుకంటే ఒక చేతిలో ఫోన్ ఉంది, ఇంకొక చేతితో మనం చేయాలంటే 2 హ్యాండ్స్ మనకి పని చేస్తేనే కదా పని తొందరగా అవుతుంది. సో అందుకని వన్ మ్యాన్ ఆర్మీ కదా, ఇక్కడ ట్రైపాడ్ పెట్టడానికి కూడా ప్లేస్ లేదు. సో అందుకని చెప్పేసి కొంచెం ఇబ్బంది అయ్యిందనమాట. సో ఇలాగా పేపర్ చుట్టేసి కొత్తిమీరని కానీ, కరివేపాకు కానివ్వండి, పుదీనా కానివ్వండి, ఏదైనా సరే ఇలా పేపర్లో చుట్టి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, ప్లస్ ఫ్రెష్గా కూడా ఉంటాయి అన్నమాట. సో మనం కవర్లో కట్టేయడం వల్ల కుళ్ళిపోతాయి, మధ్య మధ్యలో మనకి బ్లాక్ వచ్చేస్తుంది కదా కొత్తిమీర. సో అలా రాకుండా ఉంటాయి. మనం తెచ్చినప్పుడు ఎలా ఉందో అలాగే ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇలా బాటిల్లో స్టోర్ చేసుకోవడం వల్ల మనం ఎక్కువ బాటిల్స్ అవి బయట స్టోరేజ్ బాటిల్స్ అవి కొనుక్కొని పెట్టుకునే కన్నా ఇవి యూజ్ అండ్ త్రో అనమాట. మనం కావాలంటే వేరేది కూడా తయారు చేసుకుని పెట్టుకోవచ్చు. ఇది కొత్తిమీరకి, కరివేపాకుకి, పుదీనాకి కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చక్కగా బాగుంటుందన్నమాట. ఇది నాకు తెలిసిన టిప్. నెక్స్ట్ వచ్చేసి ఇది స్వీట్ బాక్స్ అండి. ఇది స్ట్రాంగ్గా ఉంది, ప్లస్ ఇందులో ఏదైనా స్టోర్ చేసుకోవడానికి కూడా బాగుంటుందని చెప్పేసి పడేయడం ఎందుకని చెప్పేసి ఇందులో పచ్చిమిర్చి స్టోర్ చేశాను అనమాట. లేదంటే కొబ్బరి ముక్కలు కానీ కొబ్బరి తురుము కానీ అన్నీ స్టోర్ చేసుకోవచ్చు, బాగుంటుంది. స్ట్రాంగ్గా ఉంది కదా, పడేయడం ఎందుకని, స్టోరేజ్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టడానికి అని చెప్పేసి ఒక పక్కన పెట్టేసామంటే దీనిపైన ఒక బాక్స్ పెట్టుకోవచ్చు. అలా 4 బాక్సెస్ పడతాయి అలాగా. సో ఇక్కడ కొత్తిమీర తీసాను కదండి, అది కొత్తిమీరని కట్ చేసి ఇందులో వేసేసాను. కొత్తిమీర అండ్ పల్లీ చట్నీ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.